డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోబోతా ఉన్నాం. ఈ జెండా ఆవిష్కరణ జెండా ఆవిష్కరణ ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పుట్టేష్ గారిని జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా ముందుగా కోరుకుంటా ఉన్నాం. సెల్యూట్ చేయండి అందరూ. జై బోలో భారత్ మాతా కే. వందే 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 వందే. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసినటువంటి కొట్రేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడికి వచ్చి వాయిస్ ఇస్తాం.
మరి ఈ రోజున పంతొమ్మిది వందల నలభై ఏడులో మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ ఎంతోమంది అమరవీరుల త్యాగాలతో ఆనాడు బ్రిటిష్ పాలకులు వ్యతిరేకంగా, బ్రిటిష్ అరాచకాలకు వ్యతిరేకంగా, బ్రిటిష్ నిరస నిరంకుశ వైఖరికి మరి ప్రతి ఒక్క చోట కూడా మనం చేసుకుని తినే పంట పండించుకునే భూమితో సైతం మన బ్రతకాలంటే పన్ను, మనం తినాలంటే పన్ను, మనము గాలి పీల్చుకోవాలన్నా కూడా ఆ రోజున బ్రిటిష్ వారికి పన్ను కట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి తరుణంలో దాదాపు దేశంలో ఉన్నటువంటి ఎంతో మంది యువకులు, యువతులు అందరూ కూడా భారతదేశాన్ని సంపూర్ణ స్వాతంత్రం తీసుకురావాలని చెప్పేసి ఆనాడు మరి ఏఐఎస్ఎఫ్ ని మన భారతీయ తొలి ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఏఐఎస్ఎఫ్ ని స్థాపించారు. అందులో బాగానే ముక్త కంఠంతో ఇవాళ మరి కమ్యూనిస్ట్ పార్టీలు పిలుపునిస్తూ సంపూర్ణ స్వాతంత్రం కావాలి, సంపూర్ణమైనటువంటి జీవనం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కొనసాగించే పద్ధతి కావాలని చెప్పేసి వాళ్ళ కమ్యూనిస్టులు నడుం కట్టి వాళ్ళ మొట్టమొదటిగా ఈ దేశాన్ని స్వాతంత్రం కావాలని చెప్పేసి పోరాడని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో కేవలం కమ్యూనిస్టులు మాత్రమే, దాని బంధ అనుబంధంగా ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాలు మాత్రమే. ఇప్పటి వరకు కూడా దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా అత్యా అత్యాచారాలు అలానే జరుగుతున్నాయి. కల్తీ విత్తనాలు ఇవాళ ప్రజలకు అమ్ముతున్నారు. ఎక్కడ చూసినా నిర్బంధాలు, దౌర్జన్యాలు, దాడులు. ఇవాళ స్వాతంత్రాన్ని కూడా అంబేద్కర్ రాసినట్టు స్వాతంత్రం కూడా మార్పులు చేర్పులు చేసినటువంటి పద్ధతులు పద్ధతిలో ఈ నాయకులు కొనసాగుతున్నారంటే అర్థం చేసుకోవాలి. ఇప్పటికి కూడా ఇవాళ ఎన్నో ఎన్నో తెగలకి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఇప్పటి వరకు ఈ దేశంలో ఉన్నామని కూడా గుర్తించిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి సందర్భం ఇవాళ బేడబుడ ప్రజలకు కూడా ఉంది. ఇప్పటి వరకు కూడా బేడబుడగ ప్రజలు పంతొమ్మిది వందల నలభై నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ కులం ఏంటి, వాళ్ళకి వాళ్ళ జీవన విధానం ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఆలోచించిన పద్ధతి లేదు. కనీసం మొన్న వచ్చినటువంటి మరి కూటమి ప్రభుత్వం కూడా మొన్న మరి పార్లమెంట్ లో పెట్టారు, కానీ ఇప్పటి వరకు కూడా అసలు ఆమోదం పొందిన సందర్భం లేదు. తక్షణమే ఏదైతే ఇవాళ ఎన్నికలను ఇచ్చిన హామీలు కూడా కూటమి తక్షణమే బేడబుడగ జంగం ప్రజలు నెరవేర్చాల్సిందే. ఇప్పటి వరకు కూడా ఇప్పటికైనా కనీసం గుర్తించండి. ఇవాళ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినం, ఈ డెబ్బై ఎనిమిది ముగించుకొని డెబ్బై తొమ్మిదో స్వాతంత్రంలో మనం అడగబెడుతున్నాం. ఖచ్చితంగా బేడబుడగ హక్కుల్ని, బేడబుడగ ప్రజలకు ఉన్న సమస్యల్ని ఖచ్చితంగా తీర్చే పద్ధతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్లాలని చెప్పేసి, ఈ పద్ధతిలో ముందుకు వెళ్ళకపోతే కమ్యూనిస్ట్ పార్టీలైనా విద్యార్థి యువజన సంఘాలైనా మిమ్మల్ని మెడలుంచైనా సరే ఈ ప్రజలకు ఉన్నటువంటి హక్కుల్ని సాధించేంత వరకు కూడా పోరాడతామని సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పిలుపునిస్తున్నా. సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి. వందే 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 వందే.
ఏ తగిలిచ్చారు.
పిల్లలకి.
ఏ పిల్లలు పిల్లలకి పిల్లలకి పిల్లలకి.
ఎవరు?